ఈ పౌడరు ఓన్లీ దేవుడి సామాన్లకే కాదండి, మీరు రాగి, ఇత్తడి, వెండి, అల్యూమినియం, స్టీలు ఇలా ఏదైనా ఈ పొడితో క్లీన్ చేసుకోవచ్చు. పైగా ఈ పొడి మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇంకా మనం బయట నుంచి ఎలాంటి పూజా సామాన్ల క్లీనింగ్ కోసం ఎటువంటి పౌడర్లు, లిక్విడ్లు కొనవసరం లేదు. అలాగే మనం నిత్యం వాడుకునే గిన్నెల కోసం కూడా ఎలాంటి సబ్బులు, ఎలాంటి పౌడర్లు, లిక్విడ్లు, ఏ జల్లలు ఏమీ వాడవసరం లేదండి. ఆల్ ఇన్ వన్ సొల్యూషన్ ఈ పౌడర్. ఇంట్లోనే ఈజీగా ఎలాంటి కెమికల్స్ లేకుండా తయారు చేసుకోవచ్చు. మనకి ఈ పొడితో కనుక తోమితే కడిగినప్పుడు మనకి ఎక్కువ వాటర్ కూడా అవసరం పడదండి. మనం బయట నుంచి తీసుకొచ్చిన లిక్విడ్లతో కానీ పౌడర్లతో కానీ తోమినప్పుడు కడిగేటప్పుడు, తోమేసి కడిగేటప్పుడు అది నురగ నురగగా, మనం ఎన్ని నీళ్ళతో కడిగినా నురగ నురగగా అనిపిస్తుంది. కానీ ఈ పౌడర్ అలాగ అస్సలు అనిపించదండి, జిడ్డుగా అస్సలు ఉండదు.